హాయ్ అండి, welcome to Suma School. మనం టెట్ కోసం టాపిక్స్ చూస్తున్నాం కదా, ఇందులో భాజనీయత నియమాలు చూడండి. ఇప్పుడు భాజనీయత నియమాలు మనం 2 నుంచి స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ 2 నియమం ఏంటో చూద్దాం. ఇది చూడండి, ఇంత కాపీ చేయాలంటే చాలా టైం పడుతుంది. ఇది చూడండి, భాజనీయత నియమం 2. రెండోది ఏంటంటే, ఏదేని సంఖ్య ఒకట్ల స్థానంలోని అంకె 0, 2, 4, 6, 8 అయినచో ఆ సంఖ్య 2 చే నిశేషంగా భాగించబడుతుంది. ఆ ఒకట్ల వన్స్ ప్లేస్లో కనుక 0, 2, 4, 6, 8 ఉన్నాయనుకో, అవి 2తో నిశేషంగా భాగించబడుతుంది, అంటే డివిజిబుల్ అవుతుంది, 2 తోటి డివిజిబుల్ అవుతుంది. 0, 2, 6, 4, 6, 8 అంటే ఏంటంటే ఎవ్రీ ఈవెన్ నెంబర్ అంతే కదా. 0 వన్స్ ప్లేస్లో 0, 2, 4, 6, 8 ఉంటే అది సరి సంఖ్య అవుతుంది. ఎవ్రీ సరి సంఖ్య అంటే ప్రతి ఈవెన్ నెంబర్ 2 తోటి డివిజిబుల్ అవుతుంది. ఇదే divisibility rule 2 అన్నమాట. వన్స్ ప్లేస్లో 0, 2, 4, 6, 8 ఉంటే అది 2తో డివిజిబుల్ అవుతుంది. థర్డ్ చూడండి, ఒక సంఖ్యలోని అంకెల మొత్తం 3 చే నిశేషంగా భాగించబడితే ఆ సంఖ్య 3 చే భాగించబడుతుంది. అంకెల మొత్తము అన్నాడు, అంటే ఆ సంఖ్యలోని అంకెల మొత్తము అంటే కింద ఒక నెంబర్ ఇచ్చాడు చూడండి, ఒకట్లు పదులు వందలు వేలు పదివేలు లక్ష 10 లక్షలు కోటి. 9,63,24,156. ఇందులో ఉన్న ప్రతిదీ యాడ్ చేశాడు. 9 + 6 + 3 + 2 + 4 + 1 + 5 + 6, అది మొత్తం చేస్తే ఎంత వచ్చింది? 36 వచ్చింది. ఈ 36 అనేది 3 తోటి డివిజిబుల్ అవుతుంది కదా. అప్పుడు అంటే ఇందులో ఉన్న నంబర్లోని మొత్తం ఇండివిజువల్ నెంబర్స్ సమ్ అన్నమాట. ప్రతి అంకె యొక్క ప్రతి ఇందులో ఉన్న అంకెల మొత్తం, ఇందులో ఉన్న ప్రతి అంకె మొత్తం అన్నట్టు. 9 + 6 + 3 ఇందులో ఉన్న అంకెల మొత్తం కనుక 3తో డివిజిబుల్ అయితే అది 3తో డివిజిబుల్ అవుతుంది. ఇందులో క్వశ్చన్ ఎట్లా అడుగుతాడు అనేది ఇప్పుడు ఒక క్వశ్చన్ చూద్దాం మనం 3 దాంతో, 3 మల్టిపుల్ తోటి. ఇది చూడండి, 3 divisibility rule మీద ఒక క్వశ్చన్ చూడండి. Find the least value of a star for which ఈ నెంబర్లో స్టార్ ప్లేస్లో ఏ నెంబర్ ఉంటే 3తో ఖచ్చితంగా డివిజిబుల్ అవుతుంది అనేసి అడిగాడు. తెలుగులో రాశాను, ఇంగ్లీష్లో రాశాను చూడండి. ఆ స్టార్ ప్లేస్లో ఏ నెంబర్ ఉండాలి? ఇప్పుడు మన డివిజిబిలిటీ రూల్ ఏంటిది? 3ది. ఆ సంఖ్యలోని అంకెల మొత్తము 3తో డివిజిబుల్ అవ్వాలి. ఇప్పుడు ఆ సంఖ్య రాద్దాం చూడండి, యాడ్ చేయండి ఇవన్నీ. 7 + 3 10, 10 + 1 11, 5 + 6 11, 11 + 11 22, 22 + 9 31, 31 ప్లస్ ఇది ఎక్స్ అనుకుందాం, 31 ప్లస్ సరే స్టారే రాద్దాం. సో మనకు రూల్ ఏంటి? 3తో డివిజిబుల్ అవ్వాలి, మొత్తం 3తో డివిజిబుల్ అవ్వాలి. ఇక్కడ ఎంత నెంబర్ ఉంటే 3తో డివిజిబుల్ అవుతుంది? సో నెక్స్ట్ 32 కాదు 33 అవుతుంది. 33 అవుతుంది అంటే ఇక్కడ ఎంత ఉండాలి? 31 ప్లస్ 2 ఉండాలి. సో 2 అనేది ఆన్సర్ అవుతుంది. ఇట్లా అడుగుతాడు క్వశ్చన్. 33 అనేది 3తో డివిజిబుల్ అవుతుంది. అప్పుడు ఈ నెంబర్ అంతా 3తో డివిజిబుల్ అవుతుంది. సో ఇక్కడ స్టార్లో ఉండాల్సిన నెంబర్ ఎంత అంటే 2 అనే నెంబర్ ఉండాలన్నమాట. ఇట్లా అడుగుతాడు క్వశ్చన్. ఇప్పుడు డివిజిబిలిటీ 4 చూద్దాం. divisibility rule 4 చూద్దాం. 4 divisibility rule చూడండి. ఒక సంఖ్యలోని ఒకట్ల స్థానం పదుల స్థానాలలోని అంకె 4 చే భాగించబడితే ఆ సంఖ్య 4 చే నిశేషంగా భాగించబడుతుంది. అంటే వన్స్ ప్లేస్, టెన్స్ ప్లేస్ అంటే లాస్ట్ 2 నెంబర్స్ అన్నమాట. ఈ లాస్ట్ 2 నెంబర్స్ కనుక 4తో డివిజిబుల్ అయితే ఆ నెంబర్ మొత్తం 4తో డివిజిబుల్ అవుతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈ నెంబర్ ఇచ్చాడు, లాస్ట్ 84 అనేది 4తో డివిజిబుల్ అవుతుంది కదా, అప్పుడు ఈ నెంబర్ అంతా 4తో డివిజిబుల్ అవుతుంది. ఫస్ట్ 2 ఏమో 0 2 4 6 8 ఓన్లీ వన్స్ ప్లేసే, ఇదేమో ఉన్న నెంబర్స్ మొత్తం. ఇదేమో లాస్ట్ 2 అంటే వన్స్ ప్లేస్ టెన్స్ ప్లేస్లో ఉన్న నెంబర్స్ 4తో కనుక డివిజిబుల్ అయితే అది టోటల్ 4తో డివిజిబుల్ అవుతుంది. నెక్స్ట్ 5ది చూద్దాం. 5 divisibility rule చూడండి. 5 divisibility rule, ఒక సంఖ్య ఒకట్ల స్థానంలో అంకె 5 లేదా 0 ఉంటే, 5 లేదా 0 ఉంటే ఆ సంఖ్య 5 చే నిశేషంగా భాగించబడుతుంది. ఇది అందరికీ తెలుసు. వన్స్ ప్లేస్లో 0 కానీ 5 కానీ ఉంటే అది 5 తోటి డివిజిబుల్ అయిపోతుంది. నెక్స్ట్ సిక్స్త్ చూడండి. ఒక సంఖ్య 2 మరియు 3 చే నిశేషంగా భాగించబడితే ఆ సంఖ్య 6 చే నిశేషంగా భాగించబడుతుంది. ఇది అబ్జర్వ్ చేయండి. ఇది అబ్జర్వ్ చేస్తే 2 3 6 అంటే 2 3 2 అనేవి ఏం prime numbers? Twin prime numbers, అవునా? 2 3 అనేది ట్విన్ ప్రైమ్ నెంబర్స్. ఆ ప్రైమ్ నెంబర్స్ అంటే ఎప్పుడు కానీ ఒక అంకి ఒకటి ఇచ్చినప్పుడు వాటిని ప్రైమ్ నెంబర్స్ అంటే పరస్పర ప్రధాన సంఖ్యలు అవ్వనివ్వండి, కో ప్రైమ్ నెంబర్స్ అయినా ఈ ప్రైమ్ నెంబర్స్ అయినా, వీటి GCD 1 కాబట్టి ఈ ప్రైమ్ నెంబర్స్ లబ్ధంగా రాసుకొని, అంటే ప్రైమ్ నెంబర్స్ లబ్ధంగా రాసుకొని ఆ రెండిటితో డివిజిబుల్ అవ్వాలి. ఇది చాలా ఇటుకి వర్కౌట్ అవుతుంది, ఇది గుర్తుపెట్టుకోండి మీరు. ఇదేంటంటే మీకు ఎగ్జాంపుల్ చెప్తా, మీకు ఈజీగా అర్థమవుతుంది. ఒక సంఖ్య 2 మరియు 3 చే నిశేషంగా భాగించబడిన ఆ సంఖ్య 6 చే నిశేషంగా భాగించబడుతుంది. చూడండి, ఇప్పుడు ఒక కింద ఒక నెంబర్ ఇచ్చాడు. మనకు 3 divisibility rule తెలుసు, 2 divisibility rule తెలుసు. 2 divisibility rule ఏంటి? వన్స్ ప్లేస్లో 0 కానీ 2 4 6 8 ఉంటేనేమో అది 2తో డివిజిబుల్ అవుతుంది. సో వన్స్ ప్లేస్లో 0 ఉంది కాబట్టి అది డివిజిబుల్ అయిపోతుంది 2 తోటి. 3ది ఏంటిది? అందులో ఉన్న అంకెల మొత్తం కనుక 3తో డివిజిబుల్ అయితే 3తో డివిజిబుల్ అవుతుంది. ఇవన్నీ యాడ్ చేస్తే 30 వచ్చింది కదా, 30 వచ్చింది కాబట్టి ఇప్పుడు ఇది 3తో డివిజిబుల్ అవుతుంది. సో 6 డివిజిబుల్ రూల్ ఏంటంటే అది 2 తోటి కావాలి, 3 తోటి కావాలి. 6 తోటి డివిజిబుల్ అవుతుందా లేదా అని చూడాలంటే ఫస్ట్ 2ది రూల్ సాటిస్ఫై అవ్వాలి, తర్వాత 3 రూల్ సాటిస్ఫై అయితే ఇవి రెండు అవ్వాలి సాటిస్ఫై, అప్పుడు అది 6 తోటి డివిజిబుల్ అవుతుంది. ఇలాంటిది ఒక ప్రాబ్లం చూద్దాం. 6 అని కాదు, ఇప్పుడు 2 into 3 అని చూసాం కదా, అట్లా ఒక ప్రాబ్లం చూద్దాం.
ఈ ప్రాబ్లం చూడండి. If the number 5 star 2 is divisible by 6 then star ఎంత? 5 స్టార్ 2 అనే సంఖ్య 6చే భాగించబడిన స్టార్ ఎంత? ఇప్పుడు మనకేమన్నాం, 6చే భాగించబడవలనన్నా 2తో నిశేషంగా భాగించాలి, 3తో నిశేషంగా భాగించాలి. 2తో భాగించబడాలంటే 2 డివిజిబిలిటీ రూల్ ఏంటి? వన్స్ ప్లేస్లో 0 2 4 6 8 ఉండాలి. సో 2 ఉన్నది కాబట్టి ఆల్రెడీ 2 divisibility rule సాటిస్ఫై అయిపోయింది. 3 డివిజిబుల్ ఏంటిది? Sum of the numbers divisible by 3 అనమాట. అందులో ఉన్న నెంబర్, ఆ నెంబర్లో ఉన్న ఇండివిజువల్ నెంబర్స్ సమ్ అనేది 3తో డివిజిబుల్ అవ్వాలి. ఇప్పుడు అదే చూద్దాం మనం. చూడండి, 5 plus star plus 2, so 7 plus star, అవునా? 7 ప్లస్ స్టార్ అంటే ఈ స్టార్ ప్లేస్లో ఎంత రావాలి మనకు? 3తో డివిజిబుల్ అవ్వాలంటే 9 వస్తే డివిజిబుల్ అవుతుంది. సో స్టార్ ప్లేస్లో ఎంత రావాలి? 7 ప్లస్ 2 అన్నమాట. 2 అనేది ఇక్కడ రావాల్సిన నెంబర్. సో టోటల్ నెంబర్ ఏంటి? 522 అనేది నెంబర్ అన్నమాట. ఇట్లా ఇట్లా అడుగుతాడు ప్రాబ్లమ్స్. ఇంకా వెళ్దాం, 6 అయిపోయింది కదా, ఇప్పుడు 7కి వెళ్దాం. 7 divisibility rule చూడండి, ఇది కొంచెం వెరైటీగా ఉంది. ఒక సంఖ్యకు కుడివైపు నుంచి మూడేసి అంకెలు గల సమూహంగా విభజించి సరిస్థానంలో ఉన్న సమూహాలను మొత్తము బేసి స్థానంలో ఉన్న సమూహాల మొత్తాల యొక్క భేదము 7చే భాగించబడిన ఆ సంఖ్య నిశేషంగా 7చే భాగించబడుతుంది. అంటే అర్థం చేసుకోండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇచ్చాడు ఇక్కడ చూడండి. ఈ నెంబర్ని ఏంటంటే ఇటు సైడ్ నుంచి 3 3 3 లాగా చేసుకుంటూ వెళ్ళాలి. 3 3 లాగా చేసుకుంటూ వెళ్ళి ఏమన్నాడు? సరిస్థానాలు అన్నాడు. బేసి స్థానాలు చూద్దాం ఫస్ట్, ఎందుకంటే వన్స్ ప్లేస్ 1 అనేది బేసి కాబట్టి బేసి స్థానం ఏంటిది? ఏ ప్లస్ సి అంటే ఒకటో స్థానము మూడో స్థానం, ఇది రెండో స్థానం, ఇది నాలుగో స్థానము. సో ఒకటో స్థానము మూడో స్థానం యొక్క మొత్తం, నెక్స్ట్ రెండో స్థానము నాలుగో స్థానం యొక్క మొత్తం, అంటే సరి ప్లేసెస్ బేసి ప్లేసెస్ మొత్తాలు రాసి ఈ రెండింటిని సబ్ట్రాక్ట్ చేస్తే, ఈ రెండు నెంబర్లని సబ్ట్రాక్ట్ చేస్తే వచ్చిన నెంబర్ 7th divisible అయితే అది 7 తోటి డివిజిబుల్ అవుతుంది. చూడండి, 1240 883. సో 1240 మైనస్ 883 అనేది 357. 357 7చే భాగించబడుతుంది, నిశేషంగా భాగించబడును 7తోటి. సో 357 భాగించబడుతుంది కదా, 7 5 35, 7 ఎక్కం 1. సో భాగించబడుతుంది కాబట్టి అది ఏడితే నిశేషంగా భాగించబడుతుంది. ఇంత పెద్ద నెంబర్ ఇచ్చినప్పుడు మనము 3 3 నెంబర్స్కి ఒక లైన్ పెట్టుకొని సరి స్థానాలది మొత్తము బేసి స్థానాల మొత్తము సరి స్థానాల మొత్తం చేసి వాటి రెండింటిని సబ్ట్రాక్ట్ చేస్తే వచ్చిన నెంబరు కనుక 7తో డివిజిబుల్ అయితే అది 7 తోటి డివిజిబుల్ అవుతుంది. ఇది 7 divisibility rule. నెక్స్ట్ 8కి వెళ్ళిపోదాం.
8 divisibility rule చూడండి. ఒక సంఖ్యలోని చివరి 3 స్థానాలు 8 చే భాగించబడిన, ఒక సంఖ్యలోని చివరి 3 స్థానాలు 8 చే భాగించబడిన ఆ సంఖ్య 8 చే నిశేషంగా భాగించబడుతుంది. ఈ లాస్ట్ 3 ప్లేసెస్ అనేవి, లాస్ట్ 3 ప్లేసెస్ అనేవి అంటే ఇప్పుడు 4కు 8కి రిలేటెడ్ ఉంది చూడండి. 4 ఏంటి ఇక్కడ చూడండి, 4 divisibility rule ఏంటి? ఒక సంఖ్యలోని ఒకట్ల స్థానము పదుల స్థానము 4 చే భాగించబడితే అది 4 చే భాగించబడుతుంది. కానీ 8 divisibility rule ఏంటి? లాస్ట్ 3 ప్లేసెస్, 2 ఏమో లాస్ట్ 1 ప్లేస్లో ఉన్న నెంబర్తోని, అంతే కదా. 0 2 4 6 8 అనేది వన్స్ ప్లేస్లో ఉంటే 2 తోటి, 4 ఏమో ఒకట్ల స్థానం పదుల స్థానం, వన్స్ ప్లేస్ టెన్స్ ప్లేస్ కనుక 4తో డివిజిబుల్ అయితే అది 4తో డివిజిబుల్ అవుతుంది. 8ది ఏంటిది? Last 3 places, ones tens hundreds, 3 places కనుక 8తో డివిజిబుల్ అయితే అది 8 తోటి డివిజిబుల్ అవుతుంది అన్నమాట. నెక్స్ట్, ఒక సంఖ్యలోని అంకెల మొత్తం 9 అయినా ఆ సంఖ్య 9 చే భాగించబడుతుంది. ఇది మోస్ట్ ఇంపార్టెంట్, మీకు ఇక్కడ స్క్వేర్లల్లా క్యూబులల్లా కూడా యూజ్ అవుతుంది. ఇది 9 divisibility rule అనేది ఇంపార్టెంట్ చూడండి. దానిలోనే అంకెల మొత్తం 9 వచ్చేసింది అంటే కథం అది 9 తోటి డివిజిబుల్ అవుతుంది అనమాట. ఇందులో ఉన్న అంకెల మొత్తం కనుక 9 వచ్చేది ఉంటే అది 9 తోటి డివిజిబుల్ అవుతుంది అనేది ఇది 9 తోటి. ఒక ప్రాబ్లం చూద్దాం 9ది. ఈ నెంబర్ చూడండి, if the number, ఆ నెంబర్ కనుక 8తో డివిజిబుల్ అయితే స్టార్ ప్లేస్లో ఎంత అని అడిగాడు. మనకి ఇప్పుడు 8 divisibility rule ఏంటి? లాస్ట్ 3 నెంబర్స్ 8తో డివిజిబుల్ అయితే ఆ నెంబర్ మొత్తం 3తో డివిజిబుల్ అవుతుంది. ఇప్పుడు 6 *2, అవునా? 6 *2 రాస్తున్నా. ఈ 3 నెంబర్స్ డివిజిబుల్ అవ్వాలి కదా. ఇప్పుడు 6 8 టేబుల్లో 6 60లో వచ్చేది ఏంటి? 8 8 64, 864, అవునా? 64. సరే, ఇక్కడ 4 పెట్టి చూస్తున్నా నేను. 8 8 64, 64 అంటే 64 పోతే ఇక్కడ 2 మిగులుతుంది. 2 అనేది 8తో డివిజిబుల్ అవ్వదు. సో ఇక్కడ 4 అనేది కాదు, నేను తగ్గిస్తున్నా, 3 పెడుతున్నా. 3 పెడితే ఎంత అవుతుంది? 756, 8 7 56, 56 అంటే 63 మైనస్ 56 ఎంత అవుతుంది? సో ఇక్కడ 63 కాబట్టి 7 మిగులుతాయి కాబట్టి ఇది డివిజిబుల్ అవుతుంది. సో అప్పుడు స్టార్ అనేది ఏమవుతుంది? 3 అవుతుంది. అర్థమైందా? 632 అనేది ఏమవుతుంది? 8 తోటి డివిజిబుల్ అవుతుంది కాబట్టి అప్పుడు ఈ నెంబర్ అంతా 8 తోటి డివిజిబుల్ అవుతుంది. అర్థమైంది అనుకుంటున్నాను. చూడండి 9th చూడండి, if the number is completely divisible by 9 అయితే ఆ స్టార్ ప్లేస్లో ఉన్నది ఎంత అన్నాడు. మనకు 9 divisibility rule ఏంటి? అందులో ఉన్న ఆ నెంబర్లో ఉన్న అంకెల మొత్తం 9 అవ్వాలి. 9 అయితే మనకు అప్పుడు అది 9 తోటి డివిజిబుల్ అవుతుంది. ఇప్పుడు ఈ నెంబర్స్ అన్నీ యాడ్ చేసి చూద్దాం.
ఇందులో అంకెల మొత్తం 9 అవ్వాలి లేదా 9తో డివిజిబుల్ అవ్వాలి, ఎట్లయినా ఓకే. చూద్దాం ఇప్పుడు. చూడండి, యాడ్ చేయండి. యాడ్ చేస్తే ఇది ఒక 10, ఇది ఒక 10, 20, ఇది 9, ఎంత? 29 ప్లస్ ఎక్స్, అవునా? 29 ప్లస్ ఎక్స్. ఇప్పుడు మనకి ఎంత కావాలి? సమ్ 9 అవ్వాలి. సమ్ 9 అవ్వాలంటే ఇక్కడ ఎంత పెట్టాలి? ఇక్కడ ఎంత పెడితే 9 వస్తుంది? 2 ప్లస్ 9 11 అవుతుందా? 11కి ఇప్పుడు ఇక్కడ ఎంత పెడితే 18 వస్తుంది. చూడండి ఒక్క నిమిషం, 2 ప్లస్ 9 11, 11 ప్లస్ 7 అంటున్నా నేను. 11 ప్లస్ 7 అంటే 18, 18 అంటే 1 ప్లస్ 8 9 అంతే కదా. ఇప్పుడు ఎక్స్ ప్లేస్లో మనము 7 పెట్టి చూద్దాం. చూడండి, 36, 36 that is equal to 9, 3 plus 6 అన్న 9 కదా. ఇక్కడ కూడా మీరు ఇట్లా కూడా చేయొచ్చు. 2 ప్లస్ 9 11 కదా, 11కి ఎంత కలిపితే వస్తుంది? 11, 11 ప్లస్ 7 18, అప్పుడు 1 9 వస్తుంది. 4 ప్లస్ 7 అట్లా చెప్పాను నేను. 29 ప్లస్ 7 36, అట్లయినా 9. సో అందులో ఉన్న అంకెల మొత్తం కనుక 9 అయ్యేది ఉంటే అది 9తో డివిజిబుల్ అవుతుంది. దీనికి ఉన్న 3కి సిమిలర్ ఉంది చూడండి, అందులో ఒక సంఖ్యలోనే అంకెల మొత్తం 3తో డివిజిబుల్ అయితే అది 3తో డివిజిబుల్ అవుతుంది. ఇది కూడా అంతే, 9తో డివిజిబుల్ అయితే 9తో డివిజిబుల్ అవుతుంది. 9 టేబుల్లో ఉన్న ప్రతి మల్టిపుల్ వాటిని యాడ్ చేస్తే 9ఏ వస్తుంది. అట్లా దీనికి సింపుల్ అన్నమాట. ఇప్పుడు చూడండి, 9 4 36 అంతే కదా, 3 ప్లస్ 6 9 అంతేనా? 9 5 45, 45 9. చూసారు కదా, ఏ మల్టిపుల్ ఏది యాడ్ చేసినా కూడా 9 వస్తుంది. 9 8 72 9, అట్లా ఏది యాడ్ చేసినా కూడా 9 వస్తుంది. 9 divisibility rule ఇదన్నమాట. నెక్స్ట్ 10 అందరికీ తెలిసిందే, లాస్ట్కు 0 ఉంటే అది 10 తోటి నిశేషంగా భాగించబడుతుంది. ఇలా అడుగుతాడు. ఇంకేముంటుందంటే ఇంకొక ప్రాబ్లం చూద్దాం మనం. ఈ ప్రాబ్లం చూడండి, ఇలా అడగడానికి ఛాన్స్ ఉంది. ఏంటంటే which of the following number completely divisible by 45. ఈ క్రింది ఏ నెంబరు 45 చే భాగించబడుతుంది. కింద కొన్ని నెంబర్లు ఇచ్చారు. ఇప్పుడు చూడండి, 45 45 అనేది ఇప్పుడు నేను ఎలా రాస్తున్నానంటే 45 is equal to 9 into 5 రాస్తున్నాను. 9 ఇంటూ 5, ఇవి రెండు కో ప్రైమ్ నెంబర్స్ అంతే కదా. 9 ఇంటూ 5గా రాశాను. ఈ 9 ఇంటూ 5 అనేది కో ప్రైమ్ నెంబర్స్. సో ఇప్పుడు ఇది ఇందులో ఉన్న నెంబరు 9 తోటి డివిజిబుల్ అవ్వాలి, 5 తోటి డివిజిబుల్ అవ్వాలి. రెండు సాటిస్ఫై అవుతేనే అప్పుడు ఆ నెంబర్ 45తో డివిజిబుల్ అవుతుంది అన్నమాట. ఇప్పుడు ఇవి రెండు కో ప్రైమ్ నెంబర్స్ కాబట్టి వీటి జీసీడీ అనేది 1 ఉంటుంది కాబట్టి వీటికి రెండు ఉమ్మడి కారణాంకాలు 1 ఉంటుంది కాబట్టి ఇప్పుడు మనకు 5 divisibility rule ఏంటి? చివర్ల 0 కానీ 5 కానీ ఉండాలి. సో అన్ని నెంబర్స్కి చివర 0 5 ఉంది. సో 9 divisibility rule ఏంటి? అందులో ఉన్న నెంబర్స్ మొత్తం ఆ సంఖ్యలో ఉన్న అంకెల మొత్తము 9 అయితే అది 9తో డివిజిబుల్ అవుతుంది. ఈ రెండు రూల్ ఏవి సాటిస్ఫై అవుతుందో ఆ నెంబర్ 45తో డివిజిబుల్ అవుతుంది. ఇప్పుడు అన్నీ యాడ్ చేసి చూద్దాం మనం.
ఫస్ట్ నెంబర్ చూడండి, 8 + 1 9, దీన్ని వదిలేయండి. 156 యాడ్ చేయండి. 156 యాడ్ చేస్తే 6 + 6 12 అవుతుందా? అవ్వదు. నెక్స్ట్ ఇది చూడండి, 3 + 3 6, 6 + 1 7, 7 + 1 8, 8 + 4 12, 12 + 5, 12 + 5 ఎంత? 17, అది కూడా అవ్వదు. నెక్స్ట్ థర్డ్ ఆప్షన్కి రండి. 2 + 2 4, 4 + 8 12, 12 + 6, 12 + 6 ఎంత? 18. 18 అనేది 1 + 8 9, ఇది అయ్యే ఛాన్స్ ఉంది. ఇంకొకటి కూడా చూడండి, 18, ఇది అవుతుంది ఆప్షన్ కరెక్ట్, ఇదే ఆప్షన్ కరెక్ట్ అవుతుంది. ఇది కూడా యాడ్ చేసి చూడండి. ఇది 10, ఇది 6, 16 + 2, 16 + 2, ఈ ఆప్షన్ తప్పు రాశాను నేను, ఇక్కడ 6, 5 కాదు. ఇప్పుడు ఇక్కడ ఇది 19 అవుతుంది. ఇది టోటల్ చేస్తే 19 అవుతుంది. సో 2 ఇటు 0 ఉండి ఇటు 5ది ఇటు 9ది రెండు సాటిస్ఫై చేసేది ఈ నెంబర్ ఉంది కాబట్టి థర్డ్ది ఆన్సర్ అవుతుంది. ఇలా చూడాలి దీన్ని. ఇది ఎందుకు చెప్పాను మీకంటే ఇది కో ప్రైమ్ నెంబర్స్గా రాసుకోవాలి. కో ప్రైమ్ నెంబర్స్గా రాసుకొని అప్పుడు ఆ రెండింటితోటి సాటిస్ఫై అవుతుందో చూడాలి. ఇప్పుడు మనం 10 వరకు డివిజిబిలిటీ రూల్ చూసాము, కొన్ని మోడల్ ప్రాబ్లమ్స్ కూడా చూసాము. Thank you.